హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటంటే మనకి ఒక్కో సీజన్లో ఒక్కొక్క మొక్కలు మనకి సర్వైవ్ అవ్వడము, పూత రావడము, కాత రావడము అవుతూ ఉంటుంది కదా. అలాగే కొన్ని వింటర్లో కొన్ని మనకి పూలు ఎక్కువగా వస్తాయి, కొన్ని మామూలు అప్పుడు రావు. కూరగాయలు కూడా వింటర్ వేరేగా ఉంటాయి, మనకి సంవత్సరం మొత్తం కాసే వేరే వెరైటీస్ అవన్నీ కూడా మనం ఎప్పటికప్పుడు మన గార్డెన్లో పరిచయం చేసుకుంటున్నాం కదా. అయితే ఇప్పుడు ఇంతకీ వీడియో ఏంటంటే garlic wine. garlic wine అంటే అసలు గార్లిక్ అంటే వెల్లుల్లి, వైన్ అంటే తీగ. అసలు garlic wine అంటే దాన్ని ఎందుకన్నారో తెలియదు, కానీ దాని ఆకు ఎప్పుడైనా మీరు తెంపి చూడండి, ఆ ఫ్లేవర్ మాత్రం మొత్తం గార్లిక్ స్మెల్లే వస్తుంది అనమాట. అసలు అప్పుడు అనిపిస్తుంది, ఓహో అందుకు పెట్టారా ఈ పేరు అని అనేసి. అలాంటి garlic wine గురించి అయితే ఈరోజు వీడియో చక్కగా అదేంటంటే వింటర్లో పోస్తుందండి. అసలు యాక్చువల్ నాకు ఏంటంటే సంవత్సరం సంవత్సరం వింటర్లో పోస్తుంది, కానీ ఈ సంవత్సరం ఈ వర్షాలకి కూలింగ్ కొంచెం వాతావరణం మారిందని ఆశ కూడా కలుగుతుంది. ఎందుకంటే మన పొల్యూషన్ ఎక్కువైపోయింది, వాతావరణం మారిపోతుందని భయపడుతున్నప్పుడు ఈ సంవత్సరం కొంచెం మన సమ్మర్లోనే ఎక్కువ సమ్మర్ అనిపించలేదు. ఎందుకంటే అడపా తడపా వర్షాలు పడుతూ, మనకు ఒక కొంచెం ముసురులు పెడుతూ, కొంచెం ఎండ కాస్తూ, కొంచెం వర్షం పడుతూ అలా అలా కాలం దొర్లిపోయింది సమ్మర్ అయితే మాత్రం. మరి అందుకు వింటర్ వచ్చింది అనుకుందో ఏమో. ఇదిగో మీ వీడియో స్టార్ట్ చేసేసరికి మా పిట్టలు కూడా స్టార్ట్ చేసేస్తాయి మేము వచ్చేసరికి అవి. <laughs> మీరు ఎప్పుడు వింటూనే ఉంటారు దాని సౌండ్. అయితే ఆ garlic wine మరి ఇప్పుడు దా చల్లదనానికో ఏమో వింటర్లో పూయాల్సిన పూలు ఇప్పుడు చక్కగా పూస్తున్నాయి. చాలా హ్యాపీ అనిపించిందండి. ఆ మొక్క మాకు పైకి కిందన గ్రౌండ్లో గ్రౌండ్లో కింద మాకు రోడ్డు మీద వచ్చిన డ్రమ్ములోని మట్టి వేసి దానిలో పెట్టామన్నమాట. ఇదిగోండి ఇక్కడ పై వరకు వచ్చేసింది, ఇక్కడ ఈ పై వరకు కూడా వచ్చేసింది. అలాగే ఇప్పుడు మీకైతే నేను చూపిస్తాను కిందకెళ్ళి అసలు మా మొక్క ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఏ ఫ్లోర్కి ఎలా వచ్చింది అన్ని కూడా మీకు ఇప్పుడు కిందకెళ్ళి నేను చూపిస్తాను. కాకపోతే అసలు విచిత్రం ఏంటంటే ఇది వింటర్లో నేను ప్రతి సంవత్సరం కూడా వింటర్లో నేను చక్కగా ఈ garlic wine గురించి ఎక్కువ మన గ్రూప్స్లో కూడా ఎక్కువగా ఫోటోలు చూస్తుంటాము, చక్కగా దాని గురించి అయితే మాట్లాడుకుంటాము. అలాగే garlic wine పొంగిపోతుంటాము, ఒకేసారి బ్లూమ్ అయిపోద్ది మొక్క అంతా కూడాను, భలే ఉంటుంది. మిగతా సంవత్సరం అంతా ఆకులతో గ్రీన్గా పచ్చగా ఉంటుంది. ఆ garlic wine అనేది ఆ గార్లిక్ ఫ్లేవర్ అందులో ఉంది కాబట్టి అది మెడిసిన్ ప్లాంట్ లాగా నాకు అనిపిస్తుంది. దాన్ని మాత్రం అందుకో ఏమో దానికి ఎప్పుడు తెగులు అయితే ఏమీ రాలేదండి, పురుగు పట్టడం కానీ తెగులు కానీ ఏమీ లేదు. ఒక అందమైన వైను అది. అది అలాంటి మెడిసినల్ ప్లాంట్స్ లాగా అనిపించి నాకు పూర్తిగా తెలియదు మెడిసిన్ ప్లాంట్ అవునా కాదు, దాని ఫ్లేవర్ని బట్టి నాకు అలా అనిపిస్తుంది. అటువంటి మొక్కలు మనం ఎక్కడైనా అనువుగా మీకు తీగ ఎక్కించుకోవడానికి ఎక్కడైనా అనువుగా ఉన్న దగ్గర మాత్రం చక్కగా పెట్టండి. పెడితే ఆ దాని తాలూకు అది రిలీజ్ చేసే గాలి ఆరా అంటాం కదా, అలాంటివన్నీ కూడా మనకి మంచిది, ఎయిర్ ప్యూరిఫైర్స్ లాగా ఉపయోగపడవచ్చు. అలాగే ఇప్పుడైతే కిందకి వెళ్ళి చూద్దాం రండి అసలు మొక్క నేను ఎక్కడ పెట్టాను ఏంటంటే మిగతా వివరాలు మన మొక్కను చూసుకుంటూ మాట్లాడదాం.
కింద ఇదిగోండి మాకు బిల్డింగ్ బయట ఇలాగా పెట్టానమాట తీగ జాతులన్నీ, అన్ని పూల మొక్కలేనండి, అన్ని పూల మొక్కలు. మాకు కింద మట్టి ప్లేస్ లేక కాలువ మీద పలకలు వేయించి డ్రమ్ము హాఫ్ డ్రమ్ము కట్ చేయించేసి ఇలా మొక్కలన్నీ కూడా ఆ డ్రమ్ము హాఫ్ డ్రమ్ములో పెట్టుకోవడం జరిగింది. చక్కగా ఈ విధంగా మనకు ప్లేస్ లేనప్పుడు ఏదో ఒకటి అడ్జస్ట్ చేసుకుని మొక్కలు పెంచాలన్న కోరుకుండాలి, కానీ ఏదో ప్లేస్ ఇలా కనబడుతూ వాటి ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ పెట్టేస్తూ ఉంటాం కదా. ఇవన్నీ కూడా తీగ జాతులు అండి. ఇది ఒకటి బోగన్ విల్లా, వింటర్లో మంచిగా వస్తుంది అనమాట. ఇది చూసారా, ఇక్కడ ఇక్కడ పెట్టిందేమో మామూలు మొక్కలు మాకు ఆవులు తినేస్తాయండి, అందుకు కొంచెం భయపడితే ఇలాంటివన్నీ పెడుతుంటాం తీగ జాతులు. మెస్ అడ్డు పెట్టి పైకి వెళ్ళే వరకు పెంచేస్తాము. అది గిన్నె మాలతి, ఇదేమో బోగన్ విల్లా. ఇది ఇటు పక్కంతా కూడా ఇంకా బాదం అన్నీ ఉంటాయి. ఇది ఇదండి garlic wine పెట్టింది ఈ డ్రమ్ములు ఇక్కడ పెట్టాము. ఇక్కడ పెట్టి ఇదిగోండి ఈ విధంగా చక్క కింద నుంచి కూడా పోస్తుంది. వింటర్లో పూయాల్సిన పూలు ఇప్పుడు పోస్తే మరి ఒక సంథింగ్ స్పెషల్ కదండి. నాదే కాదు చాలామంది వండి మా గార్డెన్లో, అందరి గార్డెన్స్లో కూడా ఇప్పుడు పోస్తుంది. అందరూ అదే ఆశ్చర్యపోతున్నారు, చక్కగా మొక్క సీజన్ మర్చిపోయి చల్లదనానికి పూసేస్తున్నట్టుగా ఉంది అని చాలా గ్రూప్స్లో అందరి మొక్కలు కూడా పోస్తున్నాయి. garlic wine ఉన్న వాళ్ళందరూ ఇప్పుడు చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇదిగోండి ఈ విధంగా మాకు పై వరకు కూడా ఇప్పుడు పైకి వెళ్ళి చూపించాను కదా, అక్కడ వరకు కూడా మంచిగా భలే పెరిగిందండి. ఇక్కడ మాకు దో అక్కడ ఆర్చ్ లాగా ఉంటుంది అనమాట. ఆ పై ఆ పై వరకు కూడా పెరిగిపోయింది. ఇలా సైడ్కి కుడి చేతి వైపు ఇలా పెరిగి ఈ మొక్కలు ఎల్లో మొక్కలు కలిపి పెరిగిందండి. పెరుగుతూ అలా పెరుగుతూ వెళ్ళిపోయింది. మేము చూడ ఇక్కడ మనం ఏదైనా చేయడానికి కూడా అక్కడ ప్లేస్ మనకు అందదు కదండి, అందుకు మరి ఎలా పెరిగినా కూడా మరి ఇంకేమీ చేయలేము, వాటి ఇష్టమే. ఇది ఇలా పెరిగిపోతుంది అనమాట. బిల్డింగ్ అంతా కూడా భలే అందంగా ఉంటుందండి. garlic wine మాత్రం తప్పనిసరిగా ఎక్కడో దగ్గర మీరు ఇలా సెట్ చేసుకునైనా పెంచండి. మంచి మెడిసినల్ ప్లాంట్, అది అది విడుదల చేసే గాలి కూడా మనకు మంచిదనమాట. అలాగే ఇది రాధా మనోహరం సింగిల్ పెటల్ డబుల్ పెటల్ కలిపి ఈ విధంగా ఒకే డ్రమ్లో పెట్టాము. ఇవి ఒకసారి పోస్తుంది, అదొకసారి పోస్తుంది, ఇది పోత అయిపోయింది. మాకు బిల్డింగ్లో మొక్కలన్నీ కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్కటి పోస్తాయి. ఎల్లో ఫ్లవర్స్ ఒకసారి, బోగన్విల్లా ఒకసారి, ఇలాగే garlic wine ఒకసారి, గిన్నె మాలతి ఒకసారి, ఏవో బ్లూమ్ అవుతూనే ఉంటే చక్క బిల్డింగ్ అందంగా ఉంటుంది, మనకు ఆనందంగా ఉంటుంది. మంచి ఆక్సిజన్ మనకి ఒక కొంచెం మంచిగా మన మొక్కల్ని స్ప్రెడ్ చేసుకున్నట్టు కూడా అవుతుందన్నమాట. ఈ విధంగా మాకు ఎక్కడికక్కడ స్టెప్స్ దగ్గర ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ మట్టి ప్లేస్ లేకపోవడం వల్ల ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ ఈ విధంగా అయితే మాత్రం పెడుతుంటాను. అలాగే ఇదిగోండి మాకు బాల్కనీలో చూస్తే ఈ విధంగా ఉంటుంది. బయట మొక్కలన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు వీడియోలో చూస్తూ ఉంటారు కదా. ఇలా అవకాశం ఉన్న దగ్గర ఇలా వేసుకోము. పక్కన వాళ్ళు ఇల్లు కట్టలేదు కాబట్టి కొంచెం బయట అలా మొక్కలు పెట్టాము. వాళ్ళు ఇల్లు కట్టుకుంటే ఉంచితే ఉంచితే ఇలా తీసుకుంటే వాళ్ళ ఇష్టం, అది వాళ్ళ ప్లేస్లో వేసాము కాబట్టి. కానీ ఈలోగా మన అందరి చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ గాలి మంచిది కదండి. అక్కడ ఇదిగోండి ఇక్కడ నుంచి మీరు చూశారు కదా, డ్రమ్ము కిందకి వెళ్ళి చూసాము, ఈ డ్రమ్ములో ఉంది మొక్క. ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్ మా బాల్కనీలో చూస్తే ఈ విధంగా ఉంటుంది అనమాట.
ఫస్ట్ ఫ్లోర్కి వచ్చి ఈ విధంగా చక్కగా కని కనిపిస్తూ ఉంటుంది. భలే అందంగా ఉంటుంది. దారముడు పోయే వాళ్ళు కూడా చూస్తూనే ఉంటారు పైకి, ఏంటి పూలు, ఏం పూలు ఇవి, దేవుడు పెడతారా, ఏం చేస్తారు అని అలా అడుగుతూ ఉంటారనమాట. ఇంకా ఇదన్నీ కూడా ఇంక పూర్తిగా ఇంకా రెండు రోజులు పోతే ఇంకా మంచిగా పూసేస్తాయండి. కానీ ఈలోగా మనకు మనసు ఆగొద్దు. ఇలా ముందుగా కొన్ని పూసాయి, ఇది చూపిద్దాం అనేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. నచ్చింది అనుకుంటున్నాను. భలే ఉంటుందండి. గుత్తులు గుత్తులు పోస్తే, ఒక్కొక్క పువ్వు కన్నా ఇలా గుత్తులు పోస్తే మరీ ఆనందం కదా మనకి. అలాగే ఇది ఇక్కడ ఇదిగోండి, అలాగే అటు సైడ్కి ఆ కొమ్మ అలా వెళ్ళి పైకి వచ్చింది అనమాట. ఆ కొమ్మ అలా వెళ్ళి అలమండ ఫ్లవర్స్ మొక్కలో కలిసిపోయి ఆ మొక్కతో కలిపి పైకి ప్రయాణం చేసింది. ఇదండి ఇక్కడ నుంచి అయితే మాత్రం. ఇంకా తర్వాత ఇదిగోండి ఇలా ఆర్చిలాగా ఈ విధంగా మాకు అల్లేసింది. ఇక వీడియో తీయడం అవ్వలేదు, కొంచెం చెయ్యి ముందుకు జరిపి ఈ విధంగా తీస్తున్నాను. ఇదండి ఇక్కడ మాకు ఒక ఆర్చిలాగా అందంగా ఉంటుంది. ఈ సంవత్సరం అంతా ఆకులు దట్టంగా ఇలా గ్రీనరీగా ఉంటుందండి. సంవత్సరానికి ఒకసారి పూలు పోస్తే పైన పక్షులు కూడా గూళ్ళు పెట్టుకున్నాయి. అది కూడా ఒక వీడియో చేసాను, చూస్తారు కదా. చక్కగా మన ఇంట్లో పక్షులు పురుడు పోసుకున్నాయంటే అదొక ఆనందం. ఇదండి మాకు ఇక్కడ ఇక్కడ చక్కగా ఒక బాల్కనీ ప్లేస్లోని ఈ విధంగా అది అల్లుతూ పైకి వచ్చింది. వచ్చి చిన్న చిన్నవన్నీ ఈ విధంగా నేను సరదా సరదాగా, మరి మట్టి ప్లేస్ లేని వాళ్ళం కదండి, ఈ విధంగా సెట్ చేసుకోవడమే, వాటిని చూసి మురిసిపోతూ ఉండడమే మన పని. ఇంటి ముందు మాత్రం పచ్చగా ఈ విధంగా ఉంటుందండి. ఆ ఖాళీ ప్లేస్లో మొక్కలు ఈ విధంగా ఉంటాయి. అలాగే ఇంక పైకి వెళ్దాం. ఇదిగోండి పైకి వచ్చేసరికి ఇక్కడికి ఇలా వచ్చింది, ఇది అల్లుకుంటూ ఇక్కడికి వచ్చిందండి. అదిగోండి అలమండ ఫ్లవర్స్లో కలిసిపోయి పైకి ఈ విధంగా వచ్చింది. కాబట్టి ఇది అన్ని నర్సరీల్లో కూడా దొరుకుతుందండి. ఈ మొక్క మాత్రం కొంచెం పెంచడానికి ప్రయత్నం చేయండి. ఇంటికి అందమే కాదు మన ఆరోగ్యానికి కూడా మంచిదే ఇది. ఆ ఒక ఆకు మాత్రం మీరు తెంపి చూడండి, చాలా బాగుంటుంది. తీగజాతి మొక్క ఇలా హాఫ్ డ్రమ్లో కానీ కొంచెం వెడల్పాటి టబ్బులో కానీ పెట్టుకుంటే మంచిగా పెరుగుద్ది. ఇప్పుడు అన్ని నర్సరీస్లో కూడా ఈ మొక్కలన్నీ కూడా దొరుకుతున్నాయండి, తీసుకొస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు అందరిలో మొక్కలు పెంచేది పెరిగింది, అందుకే బిజినెస్ కూడా మంచిగా డెవలప్ అయ్యాయి ఇప్పుడు వాళ్ళవి. చక్కగా మీరు మీ దగ్గరలో నర్సరీలో అడిగి తీసుకోండి. అలాగే మిగతా పువ్వులు చూస్తే ఇక్కడ చూడండి, ఇది డబల్ కలరు ముద్ద అడీనియం ఎంత బాగుందో. ఒక్కటి పూసినా కూడా అది గార్డెన్లో అందంగా అనిపిస్తుంది. అలాగే ఈ సీజన్లో మల్లెపూలు కూడా వస్తాయి. ఈ స్టార్ మల్లి పోస్తుందండి, ఇది మాత్రం సంవత్సరం మొత్తం పోస్తుంది అనమాట. ప్రూనింగ్ చేస్తూ ఎరువులేస్తూ ఉంటే చక్కగా అయితే మాత్రం పూసేస్తుంది. సరదా సరదాగా ఉంటుంది, మంచి స్మెల్ వస్తుంది దగ్గరికి మనం వెళ్తూ ఉంటే. అందుకు నేనైతే మాత్రం కొయ్యనండి ఇవి, ఇలా స్మెల్ కోసం అందం కోసం అయితే ఉంచేస్తున్నాను. పువ్వులు ఏవి అసలు కొయ్యమండి, చెట్లకు అలాగే ఉంటాయి. పూజకి చూసారు కదా కింద నందివర్ధనం ఒకటే కోసుకొని వాడుకుంటా. పండగ పండగలకి మాత్రం ఈ పువ్వులన్నీ ఏ ఉన్న గార్డెన్ మొత్తం ఖాళీ అయిపోద్ది అనమాట. పువ్వులన్నీ పండగ రోజు మాత్రమే కోస్తూ ఉంటాము. అలాగే ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి ఇక్కడ కొంచెం ఈ చామంతులు ఇవన్నీ ఉన్నాయి కదా, కొంచెం కట్ చేసేసి ఇప్పుడు సీజన్ కదండి, చామంతులు తప్పనిసరిగా కట్ చేయాలి. కట్ చేసి జాగ్రత్త పెట్టుకోవాలి. ఇదిగోండి ఇక్కడ కృష్ణయ్య దగ్గర ఉంటే చామంతులు అన్నీ కూడాను ఇవన్నీ కూడా మరి రెండో నెల పువ్వులు అయిపోయినాయి వెంటనే కట్ చేసి పెట్టామంటే పెడితే ఈ విధంగా వచ్చాయి, కానీ పాడైపోయేవి. ఇవన్నీ కూడా మంచిగా ప్రూనింగ్ చేస్తాను. ప్రూనింగ్ చేసేసి కట్ చేసి వేరే దాంట్లో కూడా కొమ్మలు అయితే పెట్టేస్తానండి. కృష్ణయ్య దగ్గర వేరే మొక్కలు పెడతాను. ఈలోగా ఈ కట్ చేస్తే బోర్డు అయిపోతుంది కదండి, వేరే దగ్గర పెడతాను. ఈ కుండీలు వేరే కుండీలు తెచ్చి ఇక్కడ పెడతాను. అవి ఏంటనేది ఒకసారి అయితే చూసేద్దాము. చామంతులు తక్కువ అండి నాకు, ఎందుకంటే దేశవాళీ వెరైటీలు అయితే సంవత్సరం మాత్రం నిల్వ చేయగలం, కానీ హైబ్రిడ్ వెరైటీస్ అయితే మనం ఏ సంవత్సరం ఆ సంవత్సరంతోనే కంప్లీట్ అయిపోద్ది తప్ప మరి ఇంక ఏమీ చేయలేము. అసలు ఇప్పుడు దేశ అంతా హైబ్రిడే దిగిపోతుంది. దేశవాళీ వెరైటీస్ చాలా చాలా తక్కువ. ఇది కూడా అక్కడక్కడ ఇలాగ మన దగ్గర ఉంటున్నాయి. ఇవన్నీ కూడా మనం సేవ్ చేసుకుంటే సరిపోతుంది. ఇదిగో పేను బంక్ స్టార్ట్ అయిపోద్ది, వీటికి ఆ చిగురులు చిక్కేస్తూ ఉండాలి. ఆ కృష్ణయ్య దగ్గర చామంతి మొక్కలన్నీ తీసేసి కొన్ని క్రాటన్స్ మొక్కలు అయితే ఈ విధంగా కొంచెం బాగున్న వరకు అన్ని ఇలా అరేంజ్ చేశాను అనమాట. ఆ చామంతి మొక్కలు తీయడము, అది ప్రూనింగ్ చేయడం అంతా కూడా వీడియో తీసే వాళ్ళు ఎవరూ లేక మీకు అది చూపించలేకపోతున్నాను. చిగురులు చక్కగా కట్ చేసేసి వేరే దాంట్లో పెట్టిన కొమ్మలు కూడా బతికేస్తాయి కదండి చామంతి. ఈ సెటప్ ఎలాగుందో చెప్పండి. ఇంతకుముందు కృష్ణయ్యని చూశారు, ఇప్పుడు తీసి మళ్ళీ ఈ మొక్కలన్నీ తీసుకొచ్చి ఇక్కడ డెకరేట్ చేసుకున్నాము. ఎంత సరదా కదండి అసలు. కృష్ణయ్య కృష్ణయ్య చుట్టూ మొక్కలు ఉంటే ఒక చిన్న బృందంలో ప్రతిదీ ప్రూనింగ్ చేసేసాను. ఈ విధంగా అలంకారం అయితే మాత్రం మనం చేసుకున్నాము. మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం చిన్న కామెంట్ రూపంలో తెలియచేయండి. కృష్ణయ్య ఎక్కడుంటే అక్కడ అందమే, ఇంకా అది బృందావనం కింద కనిపిస్తుంది మనకి. ఇదిగోండి కొమ్మలన్నీ కూడా చామంతి కొమ్మలన్నీ కట్ చేసినవన్నీ కూడా ఇలా కొంచెం డబ్బాలో పెట్టి నీళ్ళలో పెట్టానండి. చెప్పాను కదా ఇంక వీడియో చేయడానికి ఎవరు లేక గబగబా పని చేసేసి లాస్ట్ని పెట్టిన తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను అనుకోకండి. ఏం లేదు, చక్కగా మా కొమ్మలు కట్ చేసి ఉంచేస్తే ఆ పాత మొక్కలు మళ్ళీ చిగుర్లు వస్తాయి. ఈ కట్ చేసినవన్నీ కూడా మళ్ళీ మనకి బతికేస్తాయి అన్నమాట. ఈ విధంగా పెట్టాను నేను. పెట్టేసి ఒకసారి కొంచెం వాటరింగ్ చేసేస్తే కొంచెం ఎలాగో వాతావరణం చల్లబడింది కాబట్టి మంచిగా బాగానే ఉంటుంది. ఒక చేత నీళ్ళు పోవడం, ఒక చేత వీడియో తీయడం కదా, కొంచెం కన్ఫ్యూజ్గా ఉందేమో. ఇలాగ చామంతి మొక్కలు మాత్రం తప్పనిసరిగా ఇప్పుడు సేవ్ చేసుకోవాలండి. చెప్పాను కదా, దేశవాళీ వెరైటీ తప్ప ఇంకేది కూడా మనకి సర్వే అవ్వవు. దేశవాళీ వెరైటీని మాత్రం మనం అవి సంవత్సరం మొత్తం ఒకసారి పూసినా కూడా చాలా జాగ్రత్త జాగ్రత్త పెట్టుకుంటే నెక్స్ట్ ఇయర్కి బాగుంటుంది. ఈ జాతి అంతరించిపోకూడదండి. ఇప్పుడు అంత హైబ్రిడ్ వెరైటీస్ నర్సరీ వాళ్ళు ఏం చేస్తారంటే దేశవాళీ తేవడం లేదు, ఎందుకంటే మనం సేవ్ చేసేసుకుంటాం, బిజినెస్ ఉండదు వాళ్ళకి. ఇప్పుడు మా హైబ్రిడ్ అనుకోండి, సంవత్సరం కొనేస్తాం, పూసేస్తాయి, అయిపోతాయి, అయిపోయింది, మొక్క చచ్చిపోద్ది, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ కొనాల్సి వస్తుంది. అంటే మరి బిజినెస్ అయితే మాత్రం హ్యాపీగా బాగుంటుంది కదా. కాబట్టి మనం దేశవాళీ దగ్గర మనం ఉన్న మొక్కలు మాత్రం మనం సేవ్ చేసుకొని రక్షించుకుందాము. దేశవాళీ ఎన్ని సంవత్సరాలు అయినా సరే ఇలాగ మనం కొమ్మల ద్వారా మళ్ళీ పెంచుకుంటూ పెంచుకుంటూ మంచిగా మనం జాగ్రత్త పెట్టుకోవచ్చు అనమాట. ఇవి ఈ విధంగా చామంతి కొమ్మలు మాత్రం అస్సలు పారేయకండి, ఈ విధంగా పెట్టండి. మరి కొంత మీకు ఎక్కువ అయిందని మరి కొంతమందికి ఇచ్చేయండి, ఎందుకంటే వాళ్ళ దగ్గర అయినా కూడా దేశవాళీ వెరైటీ బతికించిన వాళ్ళం అవుతాం అనమాట. అలాగే ఇంక నెక్స్ట్ ఈరోజు హార్వెస్ట్ అయితే మాత్రం thuti kura, thuti kura హార్వెస్ట్. ఇది ఇంతకుముందు మా వీడియోలో కూడా చూసారు. తూటికూర అనేది ఇది ఒక మంచి ఆకుకూర, మన ఆంధ్రాలో తక్కువ, ఇది నార్త్ సైడు తర్వాత ఒరిస్సా సైడు అలాగే ఎక్కువ వాడుతూ ఉంటారనమాట. ఇది చాలా మంచి పోషక విలువలు కలిగింది. ఒక యాభై రూపాయల టబ్బులోనే చిన్న వేరు పెట్టినా కొమ్మ పెట్టినా కూడా ఈ విధంగా వచ్చేస్తుంది. ప్రతిరోజు మన హార్వెస్ట్ ఉండాలి కదండి, కాబట్టి ఈరోజు హార్వెస్ట్ అయితే మాత్రం తూటికూర హార్వెస్ట్ చేయబోతున్నాను. మనకు ఆకుకూరలు చాలా వెరైటీస్ మీరు చూస్తూనే ఉంటారు కదా, అందులో ఇది ఒకటి అనమాట. ఇలా అన్ని రకాలు పెట్టుకోవడం వల్ల వీటిలో ఉన్న మెడిసినల్ వాల్యూస్ మనకి ఫుడ్ రూపంలో మనకి బాడీకి మంచిగా ఉపయోగపడుతుంది. ఆహారం ఆరోగ్యం కూడా వస్తుంది మనకి. అందుకు ఇలాంటి వెరైటీస్ అన్నీ కూడా మనం చక్కగా గ్యాదర్ చేసుకుంటే ఇది అన్ని ఆకుకూరలాగా పప్పులో వేసుకోవచ్చు, కర్రీ చేసుకోవచ్చు, ఈ కాడలతో కలిపి కూడా కూర చేసుకోవచ్చు అండి. కాడలు తీసాక అవి కూడా లేతగా చక్కగా మెత్తగా ఉడికిపోతాయి అన్నమాట.
అమ్మయ్య, ఇదండి ఈరోజు వీడియో అయితే మాత్రం చక్కగా మన garlic wine గురించి చక్కగా మాట్లాడుకున్నాము. అలాగే మంచి ఆకుకూర అయితే కోసుకున్నాం కదా, తూటికూర అండి ఇది. చిన్న కొమ్మగానే ఇది విధంగా ఇదిగోండి, ఇదిగో ఈ కొమ్మగాని పెట్టారా, ఈ చిన్న చూసే రూట్స్ వచ్చేస్తున్నాయి. ఈ కొమ్మగాని పెట్టారా చక్కగా బతికేస్తుంది. ఇది కూడా మనకి ఒరిస్సా సైడ్ ఎక్కువ, అది ఈ ఆకుకూరను బాగా నార్త్ సైడ్ ఎక్కువ వాడతారండి, మనకి ఆంధ్రాలోనైతే తక్కువ. మంచి పోషక విలువలు కలిగింది. ఇది కూడా ఒక మెడిసిన్ లాంటిది మన బాడీకి ఆహారంగా తీసుకోవడం వలన. దీనికి ఏంటంటే వైట్ కలర్ ఫ్లవర్స్ వస్తాయండి, వై తెల్ల పువ్వులు వస్తాయి, తెల్ల పువ్వులు వస్తుంది, తీగ తీగలాగా పెరుగుతుంది అనమాట. తీగ జాతిలాగా చూసి ఎంత పొడవుగా పెరిగిందో అలా తీగలాగా పెరుగుతుంది, తెల్ల పువ్వులు వస్తుంది. అదే తూటుకూర అంటే ఇలా ఆకులు పోలిన ఆకులు మళ్ళీ ఉంటాయి కదా, చూడండి ఒకసారి, ఆకులు పోలిన ఆకులు ఉంటాయి కదా, ఇలా మీరు గుర్తుపట్టడం కోసం అయితే చెప్తున్నాను. మీరు మీ దగ్గర ఉంది అంటే వెయిట్ చేయండి, పువ్వులు వచ్చే వరకు వెయిట్ చేసి తెల్ల పువ్వులు వస్తుంది, తీగ వస్తుంది అంటే అప్పుడు వాడుకోండి దాన్ని, దాన్ని తూటుకూర కింద చక్కగా వాడుకోండి. ఒకే మొక్కలాగా చాలా మొక్కలు ఉంటాయి దగ్గర దగ్గరగాను. కాబట్టి ఇది ఈ రోజు వీడియో అయితే ఇదండి. మీకు కొంత నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోపై మీ అభిప్రాయం తప్పనిసరిగా కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ మొక్కల గురించి ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా చక్కగా మనకి కామెంట్ రూపంలో తెలిసి నాకు తెలిసిన కాడికి ఆన్సర్ ఇవ్వడానికి నేను ప్రయత్నం చేస్తాను. అలాగే ఇంకా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మరి కొంతమంది గార్డెనర్స్కి షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళ గార్డెనింగ్ ఇంట్రెస్ట్ పెంచడం కోసమే అనమాట. షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.